చెప్పు. భారత్ మాతాకి జై. నిన్న కాంగ్రెస్ వాళ్ళు నిర్వహించిన ధర్నాలో మాజీ ఎంపీ Anjan kumar Yadav గారు ఇష్టం వచ్చినట్టు మా కేంద్ర మంత్రివర్యులు మాట్లాడిండ్రు. ఇప్పుడు నేను కూడా ఆయనను తిట్టక తప్పదు, ఎందుకంటే మేము సంస్కారవంతులం, మేము తిట్టము. కానీ ఆ భాష విన్న తర్వాత, ఆయన అన్న మాటల తర్వాత నాకు కూడా కొంచెం సంస్కారం పక్కకు పెట్టి, అరే అంజిగా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు నిన్న, నువ్వేం మాట్లాడుతున్నావు నిన్న మీటింగ్లో నిలబడి, మైక్ దొరికింది కదా చాలా రోజుల తర్వాత మీటింగ్లో నిలబడ్డా కదా అని రెచ్చిపోయి ఏమంటున్నా, దేనికోసం అంటున్నా, నేను ఎందుకు ఇక్కడ నిలబడ్డా అవేవి తెలియకుండా నన్ను మెచ్చుకుంటారు, నా కొడుకుకి ఇచ్చిర్రు, ఇంకా నాకు కూడా ఒక పెద్ద పదవి ఇస్తారు, ఆ కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళు మొక్కుతా అనుకొని నువ్వు నువ్వేమన్నా చేసుకో, పదవుల కోసం మీరు ఏమన్నా చేసుకోండి. కానీ ఇతర రాజకీయ నాయకుల ప వాళ్ళని అనే ముందు భారతీయ జనతా పార్టీ అనే కాదు, ఎవరిని కూడా అనొద్దురా, ఏం అనొద్దు. ఏదన్నా ఉంటే విమర్శించాలా, మాటల రూపంలో విమర్శించాలా. సంస్కారం లేదా మీకు? సంస్కారం ఉందా లేదా? ఇదేనా సంస్కారం అంటే? ఆయన అన్న మాటలు అవి నీకే వర్తిస్తాయి, నువ్వే కావచ్చు, నువ్వే కా నువ్వు కాబట్టి నీకు ఆ వర్డ్స్ వచ్చినాయి, వేరే వాళ్ళకి ఎవరికి రాలే, ఎందుకంటే వాళ్ళు అవి కారు. నువ్వే ఆయన అన్న మాటలన్నీ కూడా నీయే అవి. నిన్ను అరే అననికి నాకు ఎంత కష్టమవుతుందంటే అంత కష్టమవుతుంది. అయినా కానీ నిన్ను అనాలనిపిస్తుంది, ఎందుకంటే నువ్వు అంత పెద్ద మాటలు రెండు వాడిన తర్వాత నిన్ను అరే అని తిట్టడంలో చిన్నదే అనుకొని నేను మాట్లాడుతున్నా. కానీ నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది నిన్ను అరే అనాలంటే. ఒక మాజీ ఎంపీ కదా నువ్వు, నాకు అనాలంటే బాధ అనిపిస్తుంది, కానీ అనక తప్పుతలేదు. నిన్ను నేనే కాదు, ఇంకా దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న మహిళలంతా కూడా నిన్ను తిడతారా, చెప్పులతో కొడతారా, ఎక్కడన్నా కనబడితే నీకు ఈ శిక్ష గ్యారంటీ పడుతుంది. ఎందుకంటే నువ్వు మాట్లాడాలా, విమర్శించాలా, ఇది పద్ధతి కాదు, ఇట్లా కాదు. నోటుకొచ్చిన బూతులు బర్రెలు మాట్లాడతాయారా ఇట్లాంటి భాషని? వాటికి ఒకవేళ నోరుంటే మాట్లాడితే ఇట్లాంటి భాష బర్రెలు కూడా మాట్లాడవు. నువ్వు బర్రెల మధ్యలో తిరుగుతావు కదా, నీకు అట్లాంటి బా అవి కూడా మాట్లాడవు అట్లా. వాటికి కూడా సంస్కారం ఉంది, కానీ నీకు సంస్కారం లేదు. ఎవరిని అంటున్నావు నువ్వు? నలభై ఏళ్ళు పార్టీకి కష్టపడి చిన్న స్థాయి నుంచి కేంద్ర మంత్రి వారు రెండు సార్లు ఎదిగిన నాయకుడు నువ్వు అనేది ఎక్కడన్నా ఒక అవినీతి కేసు చూపెట్టు. ఏ రాజకీయ నాయకుడు భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఒక్కసారి చూపెట్టు, ఎవరి మీద ఒక అవినీతి చూపెట్టు. మీ అధ్యక్షులు, మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ల మీదనే కేసులుంటే అవి చూసుకోకుండా మా మీద పడి ఏడుస్తావు ఎందుకురా నువ్వు? వాళ్ళు చేసింది ఏమన్నా చిన్న కేసు అనుకుంటున్నావా, ఏమన్నా చిన్నది ఇది అనుకుంటున్నావా? ఏం చేసిర్రు వాళ్ళు? వాళ్ళు ఏం చేసింది నీకు తెలుసా? ఎప్పుడన్నా ఆ వివరాలు తెలుసుకున్నావా?
స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర సమర యోధులు మనకు వార్తాపత్రికలు ఉండాలని వంద వంద రూపాయలేసి హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం పేపర్స్ కోసం వాళ్ళు ప్రెస్ పెట్టి ఆస్తులను సంపాదిస్తే వాటిని నువ్వు అప్పుడు కేసు పెట్టినప్పుడే రెండు వేల కోట్లు, ఇప్పుడు ప్రస్తుత విలువ ఐదు వేల కోట్లు. అట్లాంటి దాన్ని నువ్వు యాభై లక్షలకు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్గా ఇది? ఒక్కసారి లెక్క ఎప్పుడన్నా చూసినావా నువ్వు? తప్పు చేసిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు తప్పకుండా జైలుకు పోతారు. మొన్న కనబడలే టీఆర్ఎస్ పార్టీలు ఏం జరిగింది? లిక్కర్ రాని ఏం చేసింది? నేను ఎండ్లా లేను, నేను ఎక్కడా లేను, నేను శుద్ధ పూసను అని మాట్లాడింది. ఏమైందిరా? తీసుకుపోయి జైలు వేసిరా? ఆరు నెలలు ఎనిమిది నెలలు గడిపి వచ్చిందా? మీ వాళ్ళకి ఎందుకు ఆ గతి పట్టదు అనుకుంటున్నాను? తప్పకుండా పడుతుంది. ఎందుకంటే చట్టం ఎప్పుడు కూడా ఊరికే ఉండదు. చట్టం ముంగట ఎవ్వరు కూడా మినహాయింపు కాదు. చట్టం ఎవరికైనా ఒకలాగానే పనిచేసుకుంటూ పోతుంది. కాబట్టి నువ్వు ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఇంకొకసారి కదా ఇప్పుడు మాట్లాడినావు కదా, దీనికి కూడా నీకు శిక్ష ఉంటుంది. ఎందుకంటే నిన్ను నీ వాళ్ళు కూడా హర్షించరు, వేరే వాళ్ళు కూడా హర్షించరు. మీ కాంగ్రెస్ నాయకులు కూడా దీన్ని ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన అంతా మచ్చలేని నాయకుడు. నువ్వు ఆయనని అంటావా? నువ్వు మీ కాంగ్రెస్ వాళ్ళతో ఒకరితో చెప్పి మా అంజన్ కుమార్ గారు మాట్లాడింది చాలా కరెక్ట్ అని అనిపి ఒక్కసారి. నువ్వు అనుకుంటున్నావేమో నేను తిట్టేసిన మైకు పెట్టుకో, ఇంతకంటే ఎక్కువ తిట్టగలను గంట సేపు, ఇంతకంటే ఎక్కువ బూతులు తిట్టగలం మేము కూడా. కానీ మాకు సంస్కారం వస్తుంది. నిన్ను అరే అని తిట్టడానికి నాకు ఎంత ఇబ్బంది అవుతుందని చెప్తున్నా కదా నేను. నిన్ను అరే అనే మాట అనాలంటే నా నా మొత్తం నా ఒంట్లో ఎక్కడో చాలా బాధ అనిపిస్తుంది నిన్ను అనాలంటే. ఒక పెద్ద అయినవి అయినా కానీ నిన్ను అంటున్నా నేను. ఎందుకు తెలుసా? నువ్వు నిన్ను అన్న మాటల ముందు ఇది ఒక గడ్డి పరకంతా కూడా కాదు. కాబట్టి నువ్వు ఇంకొకసారి కాదా ఇంకా ఏ నాయకుడినైనా అనే అనే లేదు, విమర్శించు, అంతేగాని నువ్వు అనకు. భాష మంచిగా మాట్లాడు, మంచి భాష మాట్లాడు. మంచి భాషతో మాట్లాడితే కూడా సమస్య అర్థమవుతుంది. నువ్వు ఇట్లా బూతు మాటలు తిట్టాల్సిన అవసరం లేదు. ఈ తిట్టినందుకు నిన్ను నువ్వు సికింద్రాబాద్లో కదా ఎక్కడ కనబడ్డా చెప్పులు తీసుకొని నిన్ను మహిళలు కొడతారు. ఆ కొట్టిన వాళ్ళు మామూలు మహిళలే ఉంటారు, పార్టీ మహిళలు ఉండరు. ఎందుకంటే నిన్న వార్తలు అందరు చూసిర్రు, ఏంది ఇంత నీచంగా మాట్లాడుతుర్రు అని మామూలు మహిళలు అనుకుంటుర్రు. పార్టీ వాళ్ళని కొడతాం అనుకోకు, వేరే మహిళలైనా నేను చెప్పులు తీసుకొని కొట్టాల్సిందే కంపల్సరీ. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, మళ్ళీ నేను ఎవరో అనుకోనేవు. నా పేరు శారదామల్లేష్, నేను సికింద్రాబాద్లో ఉంటా, లాలాపేటలో ఉంటా. తెలుసుకో నువ్వు భారతీయ జనతా పార్టీ గురించి తెలుసుకో. కాబట్టి నువ్వు ఇంకొకసారి కాదు కదా దీని గురించి నీకు శిక్ష కంపల్సరీ పడుతుంది. మీ పార్టీ వాళ్ళ తరఫునే పడుతుంది, మామూలు జనము నుంచి పడుతుంది నీకు. గుర్తుపెట్టుకో, నిన్ను తన్నినోళ్ళు సామాన్య ప్రజలను గుర్తుపెట్టుకో. ఖబర్దార్ బిడ్డ.